నమస్కారం. తిన్నారా? ఇది నేను నేను తయారు చేసిన మసాలా అన్నమాట. ఇది వచ్చి ఆకుకూర పప్పు, తోటకూర పప్పు. చూడండి, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, బీట్రూట్, కోడిగుడ్లు. కోడిగుడ్డు చూడండి, ఇలా చేశాడనమాట మా రెండో అబ్బాయి. ఇప్పుడు ఇదంతా పప్పు ఈ మసాలా వేసి కలిపేస్తాను. చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. మంచి హెల్తీ ఫుడ్, మీరు కూడా ట్రై చేయండి. అది మా రెండో అబ్బాయి రాణా ప్రతాప్ తయారు చేశాడు. అది ఎలా చేశాడో మరి ప్రాసెస్ నేను చూడలేదు. ఈరోజు మళ్ళీ చేయనన్న రెసిపీ పెడదామని చెప్పాను. అంటే వాడికి ఇష్టం ఉండదు కదా వీడియోస్లో కనిపించడం, కానీ నేను అడిగాను అనమాట, చూద్దాం అది అందరికీ ఆరోగ్యం కదా అని. సరే అన్నాడు. అది పెడతాను రేపు. రేపు లేదు, శివరాత్రి కదా, మరి ఎల్లుండి అలా పెడతాను, శుక్రవారం ఆదివారం అట్లా. ఓకేనా? ఓకే, మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బాగుందా నాన్న? బాగుందా? బొమ్మ పెట్టానా? పెడతా. బాయ్.